Hello everyone, welcome to JM Studies. ఈ వీడియోలో మనం ఇండియన్ పాలిటిక్స్ సంబంధించి కొన్ని important టాపిక్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. మొదటగా ఈవీఎంల గురించి తెలుసుకుందాం. EVM అంటే ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్. భారతదేశంలో ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ను 1980లో ఎంబి హనీఫ్ రూపొందించాడు. ఈవీఎంలను భారతదేశంలో మొదటిసారిగా 1981లో కేరళలోని నార్త్ పరవార్ అసెంబ్లీ నియోజకవర్గానికి జరిగిన బై ఎలక్షన్లో 50 పోలింగ్ స్టేషన్లో ఉపయోగించారు. భారతదేశంలో ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లను Bharat Electronic Limited Bengaluru, Electronic Corporation of India Limited హైదరాబాద్లో తయారు చేయబడుతున్నాయి. ఈవీఎంలో ఒక్కొక్క బ్యాలెటింగ్ యూనిట్లో ఎన్నికలలో నిలబడిన 16 మంది అభ్యర్థుల వివరాలను మాత్రమే పొందుపరచుటకు వీలవుతుంది. ఒక్కొక్క ఈవీఎంలో ఇలాంటి బ్యాలెటింగ్ యూనిట్లను గరిష్టంగా 4 మాత్రమే అనుసంధానం చేయడానికి వీలవుతుంది. అందువలన అత్యధికంగా ఎన్నికల్లో నిలబడిన 64 మంది అభ్యర్థుల వివరాలను మాత్రమే ఒక్కొక్క ఈవీఎంలో పొందుపరచుటకు వీలవుతుంది. 64 మంది కంటే ఎక్కువ మంది ఎన్నికల్లో నిలబడితే EVM ఉపయోగించుటకు వీలు కాదు. అందువలన సాధారణ బ్యాలెట్ పేపర్ పద్ధతిని ఎప్పటి వరకు ఉపయోగించవలసిన అవసరం వస్తున్నది. ప్రస్తుతం ఒక ఈవీఎంలో 3840 ఓట్లు మాత్రమే రికార్డ్ చేయుటకు వీలవుతుంది. ఈ ఈవీఎంలను 1998లో మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఢిల్లీకి జరిగిన శాసనసభల ఎన్నికలలో 16 పోలింగ్ స్టేషన్లో ప్రయోగాత్మకంగా వినియోగించారు. 1999లో గోవా శాసనసభకు జరిగిన ఎన్నికలలో ఈవీఎంలను పూర్తి స్థాయిలో వినియోగించారు. నెక్స్ట్ వన్ NOTA గురించి తెలుసుకుందాం. సాధారణ ఎన్నికలలో పోటీ చేస్తున్న అభ్యర్థులలో ఇంతవరకు అభ్యర్థులు ఓటర్లకు ఎవరైనా నచ్చకున్నా, సరైన అభ్యర్థి లేరని భావించినా ఎవరికో ఒకరికి ఓటు వేయాల్సిన పరిస్థితి ఉండేది. కానీ ప్రస్తుతం ఎన్నికలలో పోటీ చేస్తున్న అభ్యర్థులు ఎవరైనా నచ్చకున్నా సరే, సరైన అభ్యర్థి లేరని భావించిన ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలలో ప్రత్యేకంగా NOTA అనే మీటాను ప్రవేశపెట్టడం జరిగింది.
ప్రస్తుతం ఈ నోటా విధానం 13 దేశాలలో అమలులో ఉంది. దీనిని భారతదేశంలో మొదటిసారిగా ఢిల్లీ, మిజోరం, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో జరిగిన శాసనసభ ఎన్నికలలో 2013లో ప్రవేశపెట్టారు. ఇప్పుడు ఓటు సిరా గురించి తెలుసుకుందాం. ఓటు సిరా ఓటు సిరా కర్ణాటకలోని మైసూర్లో తయారవుతుంది. దీనిని 29 దేశాలకు ఎగుమతి చేస్తున్నారు. మైసూర్ పెయింట్స్ అండ్ వార్నిష్ కర్మాగారానికి 1937లో అప్పటి మైసూర్ మహారాజ్ నాల్మాడి కృష్ణరాజ్ వడియార్ స్థాపించారు. నేషనల్ ఫిజికల్ ల్యాబొరేటరీ ఫార్ములాతో ఈ సిరా ఉత్పత్తి బాధ్యతలను ఈ కర్మాగారానికి 1962లో కేంద్ర నిర్ణయంతో అప్పగించారు. 2006 ఫిబ్రవరి నుండి ఓటర్ ఎడమ చేతి చూపుడు వేలుపై గోరుపై సిరాగీత పెడుతున్నారు. ఇంతకుముందు వేలుపై చుక్క పెట్టేవారు. ఈ సిరాలో 7 నుండి 25% సిల్వర్ నైట్రేట్ ఉన్నందున వెంటనే చిరిగిపోదు. ఈ సిర నేరేడు రంగులో ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.